నమస్తే, నా పేరు Yakesh. ముందుగా హెడ్లైన్స్. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చిన సిపి తఫ్సీర్ ఇక్బాల్. నూతన ఏసీపీ కార్యాలయంలో మొక్కలు నాటిన పోలీసు సిబ్బంది. నగరంలో పట్టపగలే ఓ ఇంట్లో చోరీ, డబ్బు బంగారం ఎత్తుకెళ్లిన దుండగులు, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. చైనా వస్తువులను ఎవరు కొనొద్దని నగరంలో ర్యాలీ. చైనా వస్తువులను తగలబెట్టి నిరసన వ్యక్తం చేసిన ఏబీవీపీ విద్యార్థి సంఘం. ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో ఇప్పటికే 1,50,000 మొక్కలు నాటి విజయవంతంగా ముందుకు వెళ్తున్నట్లు ఖమ్మం పోలీస్ కమిషనర్ తఫ్సీర్ ఇక్బాల్ అన్నారు. పర్యావరణ పరిరక్షణకు, అడవుల పరిరక్షణ కోసం ప్రభుత్వం తలపెట్టిన హరితహారం కార్యక్రమంలో భాగంగా కమిషనర్ నూతన ఏసీపీ భవన్ వద్ద మొక్కలను నాటారు. నూతనంగా నిర్మిస్తున్న ఏసీపీ కార్యాలయ ఆవరణంలో సిపి తఫ్సీర్ ఇక్బాల్ మొక్కలను నాటారు. విద్యార్థులు, పోలీసు సిబ్బందితో మొక్కలను నాటించారు. మొక్కలు నాటడం, వాటిని పరిరక్షించే బాధ్యత కూడా తీసుకోవాలని సిపి అన్నారు. ఖమ్మం కమిషనరేట్ పరిధిలో ఇప్పటికే 27 లక్షల మొక్కలు నాటినట్లు సిపి తెలిపారు. హరితహారం కార్యక్రమం విజయవంతంగా కొనసాగడానికి మీడియా కీలక పాత్ర వహిస్తుందని మీడియా ప్రతినిధులను సిపి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ గణేష్, సిఐలు రెహమాన్, వెంకన్నబాబు, రాజిరెడ్డి, అంజలి, పలువురు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అది కొత్త ఏసీపీ ఆఫీస్లో, ఆఫీస్ కమ్ క్యాంపస్లో ప్లాంటేషన్ జరిగింది. అది ప్లాంటేషన్లో కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్, డిప్యూటీ మేయర్ గారు, the local corporator గారు కూడా, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, దాన్ని పోలీస్ సైడ్ నుంచి ఏసీపీ టౌన్ గణేష్, తర్వాత 1 town CI, 2 town CI, మన ఆల్ ఎస్ఐస్ పార్టిసిపేట్ చేసి చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ వచ్చారు. They have also participated till today. ఇది మన ఇనాగ్రేషన్ తర్వాత, 12th inauguration తర్వాత Yesterday evening, till yesterday evening ఇది ఖమ్మంలో ఖమ్మం పోలీస్ సైడ్ నుంచి 1,50,000 ప్లాంటేషన్ జరిగింది. ఇప్పుడు మన టార్గెట్ 27 లాక్ టార్గెట్ ఉన్నాయి. సో డెఫినెట్గా టార్గెట్ నేను క్రాస్ చేస్తాను. మన మొత్తం టీం చాలా చక్కగా ప్రయత్నం చేస్తారు ఇప్పుడు. So definitely will cross that target. ఇప్పుడు తర్వాత కూడా ఇంకా ముందు ఇయర్ కూడా చాలా చక్కగా చేశారు ఇక్కడ ఖమ్మంలో. ఇది కూడా ఈసారి కూడా నేను చక్కగా చేస్తాను. ఇప్పుడు నాకు చాలా సంతోషం. ఇది 1 మంత్ బ్యాక్ నేను ఒకటి ప్లాంట్ ట్రాన్స్లోకేషన్ చేశాను. ఇప్పుడు చాలా మంచిగా వచ్చింది ప్లాంట్. సో ఇది చాలా సంతోషం. So I'm thanking ACP town and his team as well as public of entire Khammam public, because their అది ఆశీర్వాద్లో the plant now is doing well. So ఇది చాలా సంతోషం నాకు. So one translocation is more than planting of thousands tree. So ఇది ఇప్పుడు ఈకో డెవలప్మెంట్ స్టార్ట్ చేశాను ఇక్కడ ఖమ్మంలో. So I hope that all the people will follow wherever such kind of obstacles are there for development.
China వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులనే వాడాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో ఖమ్మంలో ఆందోళన జరిగింది. అందులో భాగంగా చైనా వస్తువులను కాల్చి నిరసన వ్యక్తం చేశారు. భారతదేశంపై యుద్ధానికి చైనా కాలు దూవుతుందని, ఈ తరుణంలో చైనా వస్తువులను నిషేధిస్తే ఆ దేశానికి తగిన బుద్ధి వస్తుందని వారు అన్నారు. ఏబీవీపీ ఆధ్వర్యంలో స్థానిక పెవిలియన్ గ్రౌండ్ నుంచి ప్రదర్శన కలెక్టరేట్ వరకు కొనసాగింది. అనంతరం చైనా వస్తువులను కలెక్టరేట్ ఎదుట కాల్చివేశారు. దేశంలో ఎవరూ చైనా వస్తువులను కొనవద్దని వారు పిలుపునిచ్చారు. ఉగ్ర దేశం పాకిస్తాన్కు మద్దతు పలుకుతూ చైనా సరిహద్దుల్లో యుద్ధానికి దారితీసే ప్రయత్నం చేస్తుందన్నారు. చైనాకు తగిన బుద్ధి రావాలంటే ఆ దేశ వస్తువులను ఇక్కడ నిషేధించాలని డిమాండ్ చేశారు.
చైనా వస్తువుల దహన కార్యక్రమం నిరసించడం జరిగింది ఈరోజు. ఎందుకంటే చైనా ఏదైతే ఉందో దురాక్రమణదారైనటువంటి చైనా డ్రాగన్ కంట్రీ మన దేశం మీద ఈరోజు సరిహద్దుల్లో ఉన్మాదాన్ని సృష్టిస్తూ ఉన్నది. డోక్లాం ప్రాంతం మాదే అంటూ ఈ దేశం మీద యుద్ధానికి దిగుతూ ఉన్నటువంటి పరిస్థితి కలిగి ఉన్నది. ఒకవైపు మన దేశంలో వాళ్ళ యొక్క వస్తువులని మన దేశానికి దిగుమతి చేసి మన దేశం లోపల 3 లక్షల కోట్ల రూపాయలటువంటి మన దేశం నుండి మన దేశం యొక్క సొమ్ము ఈరోజు చైనాకి వెళ్తా ఉన్నది. ప్రతిరోజు కూడా 100 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతూ ఉన్నది మన దేశంలో. ఒకవైపేమో వాళ్ళ వస్తువులను మన దేశంలో అమ్ముకుంటూ, ఒకవైపేమో మన దేశం యొక్క సైనికుల మరణానికి కారణమవుతా ఉన్నది. 1962లో ఏదైతే చైనా మన మీదకి యుద్ధానికి వచ్చిందో ఆ యుద్ధ అనంతరం కూడా ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి భారత ప్రభుత్వం ఈరోజు లేదు. ఈరోజు భారతదేశం కూడా చాలా అభివృద్ధి చెందిన దేశం. ఈరోజు మేము చెప్తా ఉన్నది ఏంటంటే చైనాకి సరిగ్గా ఎదుర్కోవడానికి ఈరోజు ఒక్కసారి భారతదేశం ప్రభుత్వం పిలుపునిస్తే విద్యార్థి యువకులందరూ కూడా చైనాకి వ్యతిరేకంగా పోరాటానికి ఈరోజు ముందుకు వస్తూ ఉంటారు. ఏదైతే చైనా వస్తువులు ఉన్నాయో మార్కెట్కి వెళ్ళి చూస్తే ఈరోజు గుండు పిన్ను నుంచి పడుకోవడానికి వెళ్ళినటువంటి బెడ్ కూడా చైనాకే ఈరోజు ఉన్నాయి. ఇటువంటి చైనా వస్తువులన్నిటి కూడా తరిమి కొట్టేంత వరకు మేము నిద్రపోము. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు చైనా వస్తువులని ఈరోజు మన దేశం నుండి వెళ్ళగొడితే చైనా ఖచ్చితంగా భయపడుతున్నది. మన దేశానికి రావాలంటే చైనా భయపడే విధంగా చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఈరోజు ఖమ్మం నగరం లోపల ఏబీవీపీ ఆధ్వర్యంలో చైనా వస్తువులకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి చైనా వస్తువులను దహనం చేయడం జరిగింది. దీని నేపథ్యం ఏమిటంటే 1962లో చైనీ హిందీ బాయ్ బాయ్ అని చెప్పేసి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ ఏదైతే చెప్పారో, చుయాన్లో ఏదైతే షేక్ హ్యాండ్ ఇచ్చి భారతదేశానికి వచ్చారో ఆ విధంగానే చైనా మిత్రదేశం అని చెప్పేసి ఆనాటి ప్రభుత్వము చేయి చాచితే ఇవాళ చైనా యొక్క వక్రబుద్ధి బయటపడింది. తర్వాతి సంవత్సరమే 1963లో చైనా భారత్ మీద యుద్ధాన్ని ప్రకటించి భారత్లో భూభాగమైన ఆల్కై సియాచిన్ను మళ్ళీ డోక్లాం ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకుంది, ఆక్రమణ చేసుకుంది. ఆక్రమణవాది అయిన చైనా డ్రాగన్ యొక్క చిత్తుగడలు భారతదేశం ముందు సాగవని చెప్పేసి ఇవాళ కేంద్ర సర్కార్ ఏవైతే ఉందో ఒక పిలుపు ఇస్తే ఇలా భారతదేశంలో ఉన్న విద్యానికం కానీ, లేకుంటే విద్యార్థులు కానీ, లేకుంటే ప్రజలు కానీ చైనా వస్తువులను బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ర్యాలీ నిదర్శనము.
రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని నట్టేట ముంచుతుందని TPCC working president Madhira MLA Bhatti Vikramarka తీవ్రంగా విమర్శించారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలం చెందిందని భట్టి అన్నారు. నకిలీ విత్తనాలను అరికట్టడంలో పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు భట్టి ఆందోళన వ్యక్తం చేశారు. నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భట్టి మీడియాతో మాట్లాడారు. విత్తనాలు పంపిణీ చేసే వరి, మిర్చి, మొక్కజొన్న, ఇతర విత్తనాలు అన్ని నకిలీగా మారాయన్నారు. వీటిని అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. నకిలీలతో రైతులు నష్టపోతే ఆ పరిహారం విత్తన కంపెనీల నుంచి అందే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. నకిలీ విత్తనాలను పంపిణీ చేసే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని భట్టి డిమాండ్ చేశారు. మరోపక్క ప్రాజెక్టుల రీడిజైన్ పేరుతో ప్రజాధనాన్ని వృధా చేస్తుందని ఆయన ఆరోపించారు. మిర్చి మార్కెట్ ఘటనలో అక్రమంగా రైతులపై ప్రభుత్వం కేసులు పెట్టిందని, వెంటనే వాటిని ఉపసంహరించుకోవాలని, లేదంటే కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన ఆందోళన చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఐత సత్యంతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
గత 3 సంవత్సరాల నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, అదే ఇబ్బందులు ఈ సంవత్సరం కూడా ఎదుర్కొనేటువంటి దుస్థితి చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. గతంలో అంటే అనుభవం లేక తప్పిదాలు జరిగాయేమో సరి చేసుకుంటారని ఆశించాం. మీ అందరికీ తెలిసిందే, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో గత సంవత్సరం పెద్ద ఎత్తున నకిలీ విత్తనాల బారిన పడి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం చాలా ఇబ్బందులు పడినటువంటి మాట చాలా స్పష్టం. దానికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సోదరులే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా పెద్ద ఎత్తున ఈ విషయాన్ని బయటకు తీసుకుని వచ్చి రైతులకు సహాయం చేయడం కోసం వారి వారి ప్రయత్నం కూడా చేసి ప్రభుత్వ దృష్టి కూడా తీసుకొచ్చారు. కనీసం ఈ సంవత్సరం అయినా వాళ్ళు ముందు జాగ్రత్త చర్యలతో ఇటువంటి తప్పిదాలు జరగకుండా చూస్తారేమని ఆశించాం. ఏ రకంగా అయితే ఈ విత్తన సంస్థలకు సంబంధించిన యాజమాన్యాలు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతలతో కుమ్ముక్కై గత సంవత్సరం అమ్మకాలు జరిపారో అదే స్థాయిలో ఈ సంవత్సరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పైన గద్దల్లాగా వాలిపోయినాయి ఈ విత్తన సంస్థలు. ఎక్కడ చూసినా నకిలీ విత్తనాలే. చివరికి రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేసేటువంటి వంగడాలు కూడా, వరి సంబంధించినటువంటి వంగడాలు కూడా నకిలీ విత్తనాలతో వేసినటువంటి విత్తనాలతో నారు మొలవక ఇబ్బంది పడినటువంటి వార్తలు కూడా ముఖ్యంగా మధిర నియోజకవర్గంలో కూడా బయటకు వచ్చినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. మొక్కజొన్న కూడా పెద్ద ఎత్తున మన దగ్గర విరివిగా పండిస్తారు. మొక్కజొన్నకు సంబంధించినటువంటి సరఫరా చేసిన విత్తనాలు కూడా మొలకెత్తక రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న సంగతి కూడా మీకు తెలిసిందే. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయం అన్నా రైతులన్నా వాళ్ళు ఈ రాష్ట్రానికి దేశానికి ఆహార ధాన్యాలు అందించేటువంటి అన్నదాతలుగా చూడకుండా విత్తన సంస్థలు వ్యాపారాలు చేసుకొని దోపిడీ చేసుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక వ్యవస్థలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తాం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతం. దీని నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం బయట పడకపోతే ఇటువంటి ఆలోచన నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనిపైన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టి తీసుకురావడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ తీసుకుంది.
చెట్లను నాటి సకల జీవకోటిని రక్షించాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య అన్నారు. హరితహార కార్యక్రమంలో భాగంగా రామయ్య ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా చెట్ల ప్రాముఖ్యతను రామయ్య తన పాటల ద్వారా ప్రజలకు వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య మొక్కలు నాటడం తమ అదృష్టమని ఆసుపత్రి సూపరింటెండెంట్ మదన్ సింగ్ అన్నారు. రామయ్యను అందరం ఆదర్శంగా తీసుకొని మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణను కాపాడాలని వైద్యులు సూచించారు. ఈ కార్యక్రమంలో రామయ్య దంపతులతో పాటు ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్, ఈరోజు రామయ్య పద్మశ్రీ అవార్డు గ్రహీత రామయ్య గారు మా హాస్పిటల్కి వచ్చి ఈ హరితహారం సందర్భంగా మా హాస్పిటల్లో చెట్టు నాటినందుకు నిజంగా చాలా మేమంతా చాలా అదృష్టవంతులం. మా స్థలం అంతా పవిత్రం అయిపోయింది. రామయ్య గారు అంటే మరి మామూలు కాదు, అతను పద్మశ్రీ అవార్డు గ్రహీత. సో అతని లాంటి వ్యక్తి వచ్చి మా హాస్పిటల్ వచ్చి ఇలా చెట్లు నాటడం అనేది నిజంగా చాలా మా అదృష్టం. సో ఇదే విధంగా మనం ఎంత చెట్టు నాటితే అంత విధంగా మనకి ఎన్విరాన్మెంట్ మనకు ఉష్ణోగ్రత తగ్గి మనం కొంచెం కూల్ ఉంటాము. సో ఇది చాలా అవసరం మనకి. మన దగ్గర 45 degrees 43 degrees మనకి ఉష్ణోగ్రత ఉంటుంది. అదే వేరే కంట్రీలో చూస్తే మైనస్ ప్లస్ -5 అట్లా ఉంటుంది, -1 అట్లా ఉంటుంది. సో దానికి మనం రీచ్ కావాలంటే మాత్రం మనకి హరితహారం అనేది చాలా ఇంపార్టెంట్. సో దీనికి అందరూ మనం సహకరించి దీన్ని మనం హరితహారంగా బాగా చెట్లు గిట్ల నాటితే రాబోయే తరాలకి మనకి మంచి వాళ్ళకి ఉష్ణోగ్రత మంచిగా ఇచ్చి వాళ్ళ ఇది బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో హరితహార కార్యక్రమంలో ఎమ్మెల్యే మదన్ సింగ్ పాల్గొన్నారు. జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో ఎమ్మెల్యే మొక్కలు నాటి విద్యార్థుల చేత మొక్కలను నాటించారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమంలో మనమందరం భాగస్వాములు కావడం ఆనందంగా ఉందని మదన్ లాల్ అన్నారు. సందర్భంగా విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. నాటిన ప్రతి మొక్కను కాపాడేందుకు మనమంతా కృషి చేయాలని ఎమ్మెల్యే మదన్ లాల్ అన్నారు. ఒక మహాయజ్ఞంలా హరితహార కార్యక్రమం కొనసాగుతుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు పార్టీ శ్రేణులతో మానవహారం నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచే దానికోసం అని చెప్పని ఆయన తీసుకుంటున్నటువంటి కార్యక్రమాల్లో చాలా ప్రధానమైనటువంటి కార్యక్రమం హరితహారం కార్యక్రమం. ఇవాళ సమస్త దుర్లక్షణాలకు కారణమైనటువంటి అడవుల నరికివేత, చెట్ల నరికివేత వల్ల ఎన్నో దుష్పరిణామాలు సంభవించి మానవ మనుగడే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు దాపురించినాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉండవలసినటువంటి అడవుల శాతం పూర్తి స్థాయిలో లేకపోవడం వల్ల ఎండల వేడి పెరిగిపోయి సకాలంలో వర్షాలు రాక మానవ మనుగడే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు దాపురించిన దాని మనం ఎలాగైనా సరే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా చేసుకోవాలంటే మనంతో కర్తవ్యంగా ప్రతి వాళ్ళం కూడా చేయి చేయి కలిపి ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని సమగ్రంగా తెలిసినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు మనకు ఉపదేశించడం జరిగింది.
ఖమ్మం నగరంలో పట్టపగలే ఓ ఇంట్లో చోరీ జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో తాళం పగులగొట్టి బంగారం, వెండి, డబ్బులను దోచుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. చోరీ జరిగిన ఇంట్లో క్లూస్ టీం తనిఖీలు చేపట్టింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నగరంలోని టీఎన్జిఓ కాలనీలో రవిబాబు కిరాణం దుకాణం నిర్వహిస్తున్నాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో దుండగులు తాళం పగలగొట్టి 8 తులాల బంగారం, 30 తులాల వెండి, 40,000 రూపాయలను ఎత్తుకెళ్లినట్లు బాధితుడు తెలిపారు.
తమ కుటుంబ సభ్యులు కూలి పనులు చేసుకొని సంపాదించారని బాధితుడు ఆందోళన వ్యక్తం చేశాడు.
నా పేరు రవిబాబు అన్న. నేను ఇస్త్రీ చేసుకుని బతికాను. కిరాణా షాప్ తీసుకొని ఇస్త్రీ చేసుకుంటా ఉన్నాను. 10:05 మా మిస్సెస్ తోటి పాటు నేను ఇస్త్రీ చేసుకోవడానికి వెళ్ళాను. అది మా అబ్బాయి 1:30 1:45 ఆ టైంలో ఇంటికి వచ్చారు కల్లా తాళం బల కొట్టేసి ఇంటి వెనక నుంచి గడేసుకున్నారు. ఇంటి వెనక నుంచి వచ్చేసరికల్లా చిల్లర బల్ల ఉండేసరికల్లా మా ఇంటికి నాకు వచ్చి ఇంటిమేషన్ ఏమన్నా నేను అలర్ట్ అయ్యి వచ్చేసరికల్లా ఇంట్లో బీరువాల సామాన్లన్నీ చీరలు గీరలు అన్నీ చెల్ల చెదురైనాయి. తీరా చూసి వచ్చేసరికల్లా వెండి బంగారం డబ్బులు లేకుండా పోయింది. అయితే ఆయన బంగారం వచ్చేసి 8 తులాలు, వెండి వచ్చేసి 30 తులాలు లేకుంటే క్యాష్ వచ్చేసి 40,000 చిల్లర. ఇవన్నీ మాకు సంబంధించి మా తమ్ముళ్ళు, మా బామర్ది వీళ్ళంతా నా దగ్గర ఉండి బతకడానికి వచ్చారు. వాళ్ళు చేసిన కూలీలు, వాళ్ళు దాచుకున్న వెండి ఉంగరాలు డబ్బులన్నీ బీరువాలో పెడితే అవి దోచుకుని వెళ్ళిపోయారు.
మహిళా రిజర్వేషన్ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలని సిపిఎం ఖమ్మంలో ఆందోళన చేపట్టింది. మహిళలకు 33% రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రభుత్వాలు చెబుతున్నా అవి ఎక్కడా అమలు కావడం లేదన్నారు. ఈ వర్షాకాల సమావేశంలో ప్రవేశపెట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పెవిలియన్ గ్రౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ జరిగింది. మహిళా రిజర్వేషన్ బిల్లుకు వామపక్షాలు తప్ప ఏ ఒక్క పార్టీ మద్దతు ఇవ్వడం లేదని, ఇప్పటికైనా పార్టీలు ముందుకు వచ్చి మహిళా బిల్లును తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. మహిళా బిల్లు వస్తే వారికి భద్రత ఉంటుందని, దీనిపై ప్రభుత్వాలు ఆలోచించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నున్నా నాగేశ్వరరావు, విక్రమ్ తదితరులు ఉన్నారు.
పార్లమెంట్ అసెంబ్లీలో మహిళలకు 33% రిజర్వేషన్ కావాలని చెప్పి చాలా కాలంగా దేశంలో మహిళా సంఘాలు, వామపక్షాలు పోరాడుతూ ఉన్నాయి. 96లో గీతా ముఖర్జీ మహిళా రిజర్వేషన్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇప్పటిదాకా అన్ని వామపక్షాలు మినహాయిస్తే అన్ని బూర్జువా భూస్వామ్య పార్టీలు మొత్తం కూడా ఈ బిల్లు ఆమోదం పొందకుండా కాలయాపన చేస్తూ ఉన్నాయి. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా బూర్జువా పార్టీలు కూడా ఈ బిల్లు పట్ల చాలా అవకాశాల వైఖరితో అవలంబిస్తూ ఉన్నాయి. అందుకే ఈ వచ్చే 17 నుంచి జరిగే వర్షాకాల పార్లమెంటు సమావేశాల్లో మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు చేయాలని చెప్పేసి, బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి అలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా అట్లాగే ఖమ్మం జిల్లాలో కూడా ఈరోజు 33% మహిళలకు రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టాలని, ఈ బిల్లు కూడా 15 నుంచి జరిగే పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కానీ పార్టీలు కానీ అందరూ కూడా ఈ బిల్లును ఆమోదించాలని చెప్పి మేము డిమాండ్.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మక్కాకు వెళ్లేందుకు 45 మంది ఎంపిక అయినట్లు, వారికి ఖమ్మంలో శిక్షణ ఇస్తున్నట్లు ట్రైనర్ మౌలానా తెలిపారు. ఈ సందర్భంగా మక్కాకు వెళ్లే వారికి అక్కడ ఎలా ఉండాలో అనే పలు అంశాలపై వారికి సలహాలు, సూచనలు అందించారు.
आलम इस्लाम के मुसलमानों के इत्तेहाद का मरकज़ भी है और अल्लाह तबारक व तआला के सामने पहुंचकर अपने गुनाहों की माफ़ी तलाफ़ी का और ज़िंदगी की नई शुरुआत के आगाज़ का भी वक्त होता है। एक बंदा मोमिन ज़िंदगी भर की तमन्नाओं और आरज़ुओं के बाद अल्लाह के घर पहुंचता है और वहाँ पहुंचकर उसे जो रूहानी खुशी हासिल होती है और अपने गुनाहों पर नदामत और अल्लाह के घर के उस पाक माहौल में आइंदा अपनी ज़िंदगी के बदलने के जो जज्बे एक मुसलमान में पैदा होते हैं, ये एक बहुत बड़ी नेमत है, अल्लाह का एहसान है। हर इंसान को, हर ईमान वाले को इस मुबारक मकाम पर पहुंचकर अपनी ज़िंदगी के पिछले गलतियों पर नदामत भी होती है और आइंदा के लिए आदमी सही अंदाज़ में अपनी ज़िंदगी गुजारने की कोशिश करता है। अल्लाह ताला ने अपने घर को दुनिया के क़याम का एक सबसे ज़ाहिरी असबाब में एक बड़ा मरकज़ बनाया है कि जब तक अल्लाह का ये घर दुनिया में मौजूद है, ये कायनात बाकी रहेगी और ये ज़मीन व आसमान के कारख़ाने चलते रहेंगे। और जिस दिन इस काबे, इस बैतुल्लाह को इस दुनिया से ख़त्म कर दिया जाएगा, वो दुनिया का आखिरी दिन होगा। इसलिए सारे ईमान वालों का दिल खींचता है उस काबे की तरफ।
విద్యార్థి సమస్యలపై పోరాటం చేస్తున్న సంఘాల నాయకులపై కిడ్నాప్ కేసులు పెడతామని ప్రభుత్వం జీవోను జారీ చేయడంపై ఖమ్మంలో విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. నగరంలోని జెడ్పీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు.
నా పేరు సాంబా, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్రం విద్యార్థుల అనేక త్యాగాల పోరాటాల ఫలితం, వారి ప్రాణాల త్యాగాల వల్ల సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో నేడు విద్యార్థి సంఘాలపై అప్రకటిత నిషేధాన్ని నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. మహబూబాబాద్ జిల్లాలో విద్యార్థులను రోడ్డెక్కిస్తే కేసులు పెడతామని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ ప్రకటించడం, తద్వారా వారం రోజులకే సంగారెడ్డి కలెక్టరు విద్యార్థి సంఘాలపై కిడ్నాప్ కేసులు పెడతామని సర్క్యులర్ని జారీ చేయడం సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తున్నాం. అనేక పోరాటాలు, అనేకమైనటువంటి త్యాగాలతోని విద్యార్థి సంఘాలు నడుస్తున్నటువంటి చరిత్ర విద్యార్థి సంఘాలకు ఉంది. అనేక విద్యాలయాల్లో విద్యారంగ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని గాలికి వదిలేసి నేడు విద్యార్థులపై ఆ సమస్యలను అడిగినందుకు కిడ్నాప్ కేసులు పెడతామనేటువంటిది ఎంత ఉన్నతంగా ఉందో ప్రభుత్వ అధికారులు ఒకసారి ఆలోచించాలనేదిగా మేము తెలియజేస్తున్నాం. విద్యారంగంలో ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ దూసుకొస్తూ వేల కోట్ల రూపాయలను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు దోచుకుంటుంటే అడగని ప్రభుత్వాలు నేడు విద్యార్థి సమస్యల మీద మేము పరిష్కారం కొరకు పోరాటాలు చేస్తుంటే అడగడం ఎంతటి వరకు సమంజసం అనేదిగా తెలియజేస్తూ జారీ చేసిన సర్క్యులర్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తమ వినియోగదారులకు జోయలుక్కస్ బంపర్ ఆఫర్ ప్రకటించింది. 60 రోజుల పాటు జోయలుక్కస్లో కొనుగోలు చేస్తే వారానికి ఒకరిని డ్రాలో ఎంపిక చేస్తారు. ఇందులో ఎంపికైన వారికి గోల్డ్ కాయిన్ అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జోయలుక్కస్లో ఆరంభ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వారం గోల్డ్ కాయిన్ గెలుచుకున్న వినియోగదారులకు ముఖ్య అతిథుల సమక్షంలో అందించారు. నాణ్యమైన బంగారం ఆభరణాలకు జోయలుక్కస్ వేదికని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో 2 టౌన్ సిఐ రాజిరెడ్డి, ప్రముఖ వైద్యుడు రాజేష్ గార్గే, నిర్వాహకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు జరగబోయిన ఈ ఫోర్త్ వీక్ డ్రాలో ఎవరు విన్ అవుతుంది అని మనకి తెలియదు. ఈ రోజు మనం 20 కస్టమర్స్ ని సెలెక్ట్ చేస్తున్నాం. ఈ 20 కస్టమర్స్ కి 10 గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ జోలుకాస్ నుంచి గిఫ్ట్ వస్తుంది. అంటే 200 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఈ ఫోర్త్ వీక్ డ్రాలో ఇప్పుడు గిఫ్ట్ గా వస్తుంది. ఇప్పుడు జరగబోయిన the first week draw and the first winning customer and the 10 winner R Jyothi. R Jyothi, the coupon number 858611, R Jyothi from Kadapa. And 11th winner వచ్చేసి మన ఖమ్మం నుంచి P Sarojini, P Sarojini from Khammam, coupon number 75 from Kadapa, P Anil Kumar from Warangal, S Sharmila from Khammam, R Jyothi from Kadapa, MP Rao from Hyderabad.
Thank you very much, sir, to be a part of Joyalukkas family. Thank you very much.
Auspicious occasion today to receive so much of felicitation from all big people. I really congratulate the Joyalukkas group, especially the Khammam branch, for coming up with this innovative idea of felicitating great people like Dr. Jayachandra Reddy Garu and Ramaiah Garu. He has already done a green revolution in this town, and Doctor, nothing to tell about Dr. Jayachandra Reddy Garu, his excellent services in this town towards profession as well as to the Red Cross Society. Why I was invited? Why? Because we are serving thalassemia affected people under the banner of Sankalpa. And I want to invite a few thalassemia patients here whom we are helping. They need your support. And every year I thank Joyalukkas for donating blood. Every year they donate blood, and the blood is given to these thalassemia patients. They need blood every 15 days, 20 days, they need to be given blood because they cannot produce blood. Thalassemia patients who cannot produce blood by themselves, వాళ్ళ బ్లడ్ తయారు చేయలేరు వాళ్ళ బాడీలో. సో వాళ్ళ బయట నుంచి బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది నెలకి 2 సార్లు 3 సార్లు. ఈ వేదిక మీద నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, please all young people, please come forward and donate blood towards Red Cross Society as well as the Thalassemia Society. We are in a badly need of lot of blood to survive, to make these people survive. And I am thankful to Joyalukkas once more for their effort in donating our blood to our children. Thank you very, very much, sir.
మరి జోయ్ లూకాస్ వాళ్ళు ఈ లక్కీ డిప్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేయించినందుకు ముఖ్యంగా మరి దగ్గర దగ్గర టోటల్ వరల్డ్లో 130 వరకు ఉన్నట్టు నేను ఫేస్బుక్లో చూశాను మధ్యాహ్నం. Great going. Thank you, thank you అన్న.
Congratulations Mister Dharmateja. ఈ అమౌంట్ లో 3% మీకు రిటర్న్ గా ఇస్తుంది Joyalukkas, the world favourite jeweller. ఈరోజు ఈ ఫంక్షన్ కి జోయాలుక్కాస్ తో పార్టిసిపేట్ చేసిన అందరికీ చాలా thanks.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చిన సిపి తఫ్సీర్ ఇక్బాల్. నూతన ఏసీపీ కార్యాలయంలో మొక్కలు నాటిన పోలీసు సిబ్బంది. నగరంలో పట్టపగలే ఓ ఇంట్లో చోరీ, డబ్బు బంగారం ఎత్తుకెళ్లిన దుండగులు, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. చైనా వస్తువులను ఎవరు కొనొద్దని నగరంలో ర్యాలీ. చైనా వస్తువులను తగలబెట్టి నిరసన వ్యక్తం చేసిన ఏబీవీపీ విద్యార్థి సంఘం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సినీస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Preview, preview.